Siddipet జిల్లా నంగునూరు మండలంలోని నర్మెట గ్రామంలో 300 కోట్లతో నిర్మిస్తున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని జిల్లా కలెక్టర్ హైమావతి సందర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అతి త్వరలో ఫ్యాక్టరీ ప్రారంభానికి ముందస్తు ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఫ్యాక్టరీ లోపల బీటీ రోడ్డు, డ్రైనేజీ నిర్మాణాల్లో వేగం పెంచాలని ఇంజనీరింగ్ అధికారులకు తెలిపారు. రోడ్డు వెంబడి చెట్ల పొదలు తొలగించాలని, పబ్లిక్ మీటింగ్ ప్లేస్కు సంబంధించి జంగల్ క్లియరెన్స్ చేయాలని, పబ్లిక్ మీటింగ్కి వివిధ జిల్లాల నుండి ప్రజల సమీకరణ కోసం వాహనాల ఏర్పాటు, ఫ్యాక్టరీ దగ్గర పార్కింగ్ కోసం స్థల అన్వేషణ, ఫ్యాక్టరీ ఆవరణలో పొదలను తొలగించాలని అధికారులకు తెలిపారు. ప్రారంభానికి సంబంధించిన పనులు వేగంగా పక్కా ప్రణాళికలతో పకడ్బందీగా సిద్ధం కావాలని ఆయిల్ ఫెడ్ అధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టర్ హైమావతి. కార్యక్రమంలో జిల్లా ఉద్యానవన శాఖ అధికారి సువర్ణ, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి Swaruparani, Panchayati Raj EE Srinivasa Reddy, oil form ఇంజనీర్లు ఉన్నారు.